Lord. ఈరోజు దేవుని వాగ్దానం ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండవ వచనం చూద్దాం. ఓకే. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణ హృదయములై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరిని ఒకరిని ఒకనొకరు క్షమించుడు. దేవుడి వాక్యం దీవించును గాక. ఇది మీకోసమే రిసీవ్ చేసుకోండి. ఈ రోజుల్లో చాలామంది ఎలా ఉన్నారంటే, దేవుని నమ్ముకున్న బిడ్డలే ఎలా ఉన్నారంటే చాలా ప్రార్థన చేస్తారు, దేవుడు అంటే చాలా ఇష్టం. కానీ వాళ్ళు ఎవరైనా వాళ్ళని తిట్టారో, బాధ పెట్టారో, లేకుంటే ఏమన్నా హింసించారో, లేకుంటే అనరానిది ఏదన్నా మాట అన్నారో, అవన్నీ మనసులో పెట్టుకుని కుళ్ళు, కుట్ర, కక్ష, ఈర్ష్య ఇవన్నీ మనసులో పెట్టుకొని, కోపం ఇవన్నీ పెట్టుకొని వారిని ఒక శత్రువులాగానే చూస్తారు. కానీ నువ్వు ఈరోజు ఒకవేళ నిన్ను బాధ పెట్టి ఉన్నారు, ఓకే, నిన్ను బాధ పెట్టి ఉన్నారు, నేను ఒక మాట అన్నారేమో, కానీ వారిని నువ్వు నిజంగా దేవుని బిడ్డవైతే క్షమించు. ఎందుకంటే కనీసం వాళ్ళ ఇంటికి పోయి కాదు, కాకపోతే నీకు ఎదురు కనీసం ఎదురు పడినప్పుడన్నా క్షమించండి, కనీసం స్మైల్ అన్నా చేయండి. మీకు ఒకటి చెప్పనా, నాకు చాలామంది నన్ను బాధ పెట్టిన వారు ఉన్నారు. అయినా కానీ నేనేం చేస్తానో తెలుసా, వారిని వారు నాకు ఎదురు పడినప్పుడు నేను వారిని స్మైల్ చేస్తాను, వాళ్ళని పలకరిస్తాను, వాళ్ళు ఏమన్నా అనుకొని పట్టించుకోను, అంత దేవుడే చూసుకుంటాడు. మన శత్రువుతో మనం మాట్లాడినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా, మన శత్రువుకి నెత్తిలా కుంపటి పెట్టినట్టు మన శత్రువు కనిపిస్తుంది. అప్పుడు అనిపిస్తుంది, అనవసరంగా నేను ఈమెను నేనే బాధ పెట్టానా, ఇతన్ని నేనే బాధ పెట్టానా అనిపిస్తుంది తెలుసా. అందుకోసమే మనం మాట్లాడాలి, మన శత్రువుని మనం ప్రేమించాలి. ఎదుటి వాళ్ళు ఎంత కుళ్ళు, కుట్ర, కక్ష, ఈర్ష్య పెట్టుకున్నా సరే కానీ మనం నిజంగా దేవుని బిడ్డలం కదా, ప్రేమించాలి. ఎందుకంటే ఇవన్నీ మనము మన లోపల పెట్టుకొని ఎంత ప్రార్థించినా, ఎంత ఫాస్టింగ్స్ ఉన్నా, ఎన్ని ప్రేయర్స్ చేసినా కానీ మన ఇంట్లో బాల్ విసిరినప్పుడు మన ఇల్లు కప్పుకు తగిలి కిందికి ఎలా పడుతుందో మనం చేసే ప్రార్థనలు కూడా దేవుని దగ్గరికి చేరవు, ఇక్కడిక్కడే ఉంటాయి, పైకి వెళ్ళ. ఇవన్నీ మనసులో పెట్టుకొని చేస్తే, ప్రేయర్ చేస్తే, దేవుని దగ్గరికి ప్రార్థన వెళ్ళాలంటే అవన్నీ మన మనసులోకి వెళ్ళి తొలగించుకొని ప్రార్థన చేయాలి. ఓకే, అలా కనుక మీరు కనుక ఉంటే దేవుడు మిమ్మల్ని క్షమిస్తున్నాడు. క్షమాపణ అడగండి దేవుని దగ్గర. మీ శత్రువులను ప్రేమించండి, వారితో మీరు హ్యాపీగా ఉండండి. ఒకవేళ మిమ్మల్ని చాలా బాధ పెట్టినట్టయితే కనీసం మినిమం స్మైల్ చేయండి, వాళ్ళు ఎదురుపడ్డప్పుడు మాట్లాడండి. ఓకే, చిన్న ప్రార్థన. మహోన్నతుడ మగనుడైన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. బిడ్డలను దీవించి ఆశీర్వదించి మేలైన దీవెనలు కుమ్మరించి నాయన ఏదైతే కోల్పోయారో ప్రభా నాయన అది తిరిగి మీరు దయచేస్తారని నమ్ముచు ఆశీర్వాదాలతో నింపమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.